ఇప్పుడు వినండి వేసవి సెలవులు వద్దు బాబోయ్ కథానిక. రచన శ్రీమతి జిఎస్ లక్ష్మి. చదివినవారు శ్రీమతి టిఆర్ అపర్ణ.
అమ్మా ఆకలి, స్వీటీ పిలుపు. అరగంట క్రితమే కదే టిఫిన్ తిన్నావు, రమ జవాబిచ్చింది. అది టిఫిన్ ఆకలి. ఓ అరగంట ఆగు, అన్నం పెట్టేస్తాను. అది అన్నమాకలి. మరి ఇదేమాకలి? విసుగ్గా నా గొంతు. ఇది ఏదైనా ఆకలి, స్వీటీ నవ్వుతూ ఇచ్చే జవాబు. ఏదైనా అంటే? ఏదైనా అంటే ఏదైనానే. ఇడ్లీ తింటావా? అది టిఫిన్ కదా. పులిహోర ఉంది, కాస్త తిను. అబ్బా, పులిహోర ఏదైనా ఎందుకవుతుంది? మరి ఏదైనా అంటే ఏంటి? కాసేపు నోరు ఆడ్డానికమ్మా, చెల్లెలికి సాయం వచ్చాడు బాబీ. నీరసం వచ్చేసింది రమకి. పిండి మరలా ఈ నోరు ఆడ్డం ఏమో కాని తనకి మటుకు అన్ని రకాలుగానూ నీరసం వచ్చేస్తోంది. ఈ కరోనా మహమ్మారి వచ్చి ఎప్పుడైతే మనుషులందరూ ఇంట్లోనే ఉండి ఆఫీస్ పనులు, స్కూల్ పనులు కానిచ్చేస్తున్నారో అప్పటినుంచి ఇంట్లో ఇల్లాళ్లకి అసలు ఖాళీ అంటూ లేకుండా పోయింది. అదే అలవాటుతో ఇప్పటికీ సెలవులు వచ్చేటప్పటికీ అప్పటిలాగే అన్నీ అందించమంటున్నారు ఇంట్లో వాళ్ళు. ఈ ఏదైనా అన్న పదార్థానికి ఒక సమయం, సందర్భం అంటూ ఉండదు. పిల్లల మూడుని బట్టి ఆ ఏదైనా స్వరూపం మారిపోతుంటుంది. ఒకసారి చిప్స్, ఇంకోసారి చాక్లెట్స్, మరోసారి జంతికలు, ఇంకోసారి చిక్కీ, ఇంకోసారి మసాలా పల్లీలు, అవి అయిన కాసేపటికే పాప్కార్న్. పిల్లలు స్కూళ్లకి సవ్యంగా సమయానికి వెళ్ళి వచ్చే రోజుల్లో వారానికోసారి ఒక స్వీటు, దాంతోపాటు జంతికలో మిక్చరో చేసి పడేస్తే వారం రోజులు నోరాడించడానికి సరిపోయేది. కానీ ఎప్పుడైతే అందరూ వాళ్ల వాళ్ల పనులు ఇంట్లోంచే చేసుకోవడం మొదలుపెట్టారో అప్పట్నుంచి ఈ ఏదైనా అనే పదార్థం విశ్వరూపం దాల్చేసింది. ఆరారాగా ఈ ఏదైనాలు అందిస్తూ మధ్యే మధ్యే పానీయాలు సమర్పించుకుంటూ ఈ రెండేళ్ల నుంచి ఇంటి ఇల్లాళ్ల పని రెండింతలైంది. ఒకవేళ ఆ ఇల్లాలు కూడా ఉద్యోగిని అయిందంటే ఇంకా ఆమె పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కే. దానికి తోడు అదేమిటో నలభీముల వారసులు కొందరు యూట్యూబ్లో రకరకాల కొత్త కొత్త వంటకాలు ఎలా చేయాలో అప్లోడ్ చేసేస్తున్నారు. కొంతమంది పాత వంటలు కొత్త రకంగా చేయడం చెప్తుంటే ఇంకొంతమంది కొత్త వంటలు సులభంగా ఎలా చేయాలో చూపించేస్తున్నారు. కొంతమంది ఆరోగ్యానికి ప్రాముఖ్యతనిస్తుంటే ఇంకొంతమంది రకరకాల రుచులను చూపెట్టి ఊరిస్తున్నారు.
చాలా సులభంగా యూట్యూబ్ చూసే పిల్లలు అవన్నీ చూసి ఇది చెయ్యి అది చెయ్యి అంటూ వాళ్ళమ్మల వెనకాల పడుతున్నారు. అంతేకాకుండా వాట్సాప్ గ్రూపులొకటి, స్నేహితుల గ్రూపులు, చుట్టాల గ్రూపులు, కేవలం వంటలు మాత్రం చేసే గ్రూపులు, ఇలా బోల్డ్ గ్రూపులున్నాయి. వాటిలో రోజు బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు అన్ని ఫోటోలతో సహా అప్లోడ్ చేయడం, అవి చూసి మిగిలిన వాళ్ళు ఆహా ఓహో అంటూ పొగిడేయడం, ఇవన్నీ చూస్తున్న ఇంట్లో మగాళ్ళు, పిల్లలు అలాంటి కొత్త రకాలు చేయమంటూ ఇంటి ఇల్లాళ్ల వెనకాల పడడం చూస్తుంటే రమలాంటి మామూలు గృహిణి పరిస్థితి ఎవరితో చెప్పుకునేది? ఆలోచిస్తున్న రమకి ఏడాది క్రితం తన స్నేహితురాలు వందన చేసిన పని గుర్తొచ్చింది. అప్పుడు లాక్డౌన్ సమయంలో ఇలాగే ఇల్లాళ్లందరూ ఇంట్లో వాళ్లు కోరినవి చేసి పెట్టలేక ఏం చెయ్యాలో తోచక కొట్టుకుంటుంటే అందరినీ కలిపి వందన ఒక జూమ్ మీటింగ్ పెట్టింది. ఆ జూమ్ మీటింగ్లో దీనికి ఒక పరిష్కారం సూచించింది. అదేమిటంటే, ఇల్లాళ్లందరూ కలిసి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ చదివిన సైంటిస్టులకి ఒక వినతి పత్రం సమర్పించాలి. ఆ వినతి పత్రంలో ఏముంటుందంటే, వేరే గ్రహాలకు వెళ్లే ఆస్ట్రోనాట్స్ వాళ్ళు తినడానికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ క్యాప్సూల్స్ లాగా మార్చుకుని తీసుకెళ్తారు కదా, అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా వాళ్ళు ఏదడిగితే అది అన్ని రకాల క్యాప్సూల్స్ ఫార్ములోకి మారేలాగా రీసెర్చ్ చేసి అన్ని రకాలు క్యాప్సూల్స్ ఫార్ములోకి మారేలాగా రీసెర్చ్ చేసి కంపెనీలకి ఆ ఫార్ములాలు అమ్మి వాటిని అతి తొందరలో మార్కెట్లో ప్రవేశపెట్టేలా చూడమని. అలా మార్కెట్లోకి అన్ని రకాల తిండి పదార్థాలు క్యాప్సూల్స్ లాగా వచ్చేస్తే హోల్సేల్గా కొనేసుకుంటే ఈ ఏదైనా బాధ తప్పుతుందన్నది వందన. అందరికీ వందన చెప్పిన ఈ పరిష్కారం భలే నచ్చేసింది. దానికి తోడుగా కొంతమంది ఇంకొన్ని చేర్చారు. అవేంటంటే, క్యాప్సూల్స్ నోట్లో వేసుకోగానే ఆ పదార్థమే తింటున్న రుచి నాలుకకి తగలాలి. క్యాప్సూల్ నోట్లో పడగానే ఆ పదార్థం వాసన ముక్కుకి తగలాలి. కళ్ళకి ఆ పదార్థమే తింటున్నట్లు కనపడాలి. ఇవన్నీ జరిగినట్లు కళ్ళు, ముక్కు, నాలుక, మెదడుకి సంకేతాలు పంపించాలి. అప్పుడు ఆ తిన్న మనిషి తృప్తి పడినట్టు కడుపులో నుంచి తేనుపు రావాలి. అంటే ఇడ్లీ క్యాప్సూల్, పచ్చడి క్యాప్సూల్, సాంబార్ క్యాప్సూల్ కనుక వేసుకుంటే నాలుకకి వాటి రుచి, ముక్కుకి సాంబార్ వాసన వచ్చి అవి వేసుకోగానే కడుపులోంచి ఇడ్లీ సాంబార్ తిన్నట్టు తేనుపు రావాలంటూ అందరూ ఏకగ్రీవంగా ఒక నిర్ణయానికి వచ్చేశారు. వెంటనే వినతి పత్రం తయారు చేసి దానిమీద వెయ్యి మందికి పైగా గృహిణుల సంతకాలు సేకరించి food and nutrition director Praveen గారికి స్వయంగా వెళ్లి అందించారు గృహిణులందరూ.
ఆ డైరెక్టర్ గారు ఎంత మంచివారో, వీరి వినతిని తొందరలోనే పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. ఏడాది దాటిపోయింది. మళ్లీ వేసవి సెలవులు కూడా వచ్చేశాయి. ఆ న్యూట్రిషన్ ఆఫీస్ నుంచి కబురు కాకరకాయ లేదు. ఆ సంగతి గుర్తుకు రాగానే రమ వందనకి ఆ డైరెక్టర్ ప్రవీణ్ గారి దగ్గర నుంచి కబురొచ్చిందేమోనని ఫోన్ చేసింది. అవును కదా రమా, అప్పుడే ఏడాది అయిపోయింది. మళ్లీ ఒకసారి వెళ్లి ఆయన్ని కలుద్దామా అంది వందన. అనుకున్నట్టుగానే వాళ్లు వినతి పత్రం సంగతి ఏమైందో కనుక్కుందామని ఆ ఆఫీసుకు వెళ్లి ప్రవీణ్ గారిని కలిశారు. ఆయన ఎంతో ఆదరంగా వీళ్ళందరినీ కూర్చోపెట్టి మాట్లాడారు. మీరు అడిగినవన్నీ చేయడానికి క్యాప్సూల్స్ లాంటివి సరిపోవండి, ఏకంగా రోబోని కనిపెట్టాలి అన్నారాయన. అదేంటి అన్నారు వీళ్ళు. అదే మరి, మీరు వినతి పత్రంలో చెప్పినవి చెప్పినట్టు అవ్వాలంటే అవన్నీ ల్యాబ్లో అవ్వవు. వాటి కోసం అవన్నీ తయారు చేసే రోబోని సృష్టించాలి. అదెలా ఉండాలంటే దేవుడు ప్రతి ఇంట్లో తను ఉండలేక అమ్మని సృష్టించినట్లు ఆ రోబోని సృష్టించాలి. అది మా వల్ల కాదండి అంటూ చేతులెత్తేశారాయన. తెల్లబోయి చూస్తున్న రమా వాళ్ళని చూసి, అంతేకాదు ఆఖరికి ఎంత బాగా చేశారనుకున్నా సైంటిస్టులు అమ్మలాంటి రోబోను మటుకు చెయ్యలేరు. అది ఆ ఒక్క దేవుడికే సాధ్యం అని కూడా అన్నారు. హారిదేవుడా, ఎంత పని చేశావయ్యా! అసంకల్పితంగా రమ నోట ఆ మాట వచ్చేసింది. ఆ మాట విన్న ఆ డైరెక్టర్ ప్రవీణ్ గారు, అలా ఎందుకనుకోవాలి, మిమ్మల్ని తన అంశగా చేసి ప్రతి ఇంట్లోనూ ఒక అమ్మను సృష్టించిన ఆ దేవుడికి మనసారా కృతజ్ఞతలు చెప్పుకోవాలి మీరు అన్నారు. తమందరినీ అంతగా పొగిడేస్తున్న ఆ డైరెక్టర్ గారికి నమస్కారం చెప్పుకొని, అయితే ఈసారి వినతి పత్రం నేరుగా ఆ దేవుడికే ఇచ్చుకుంటామంది వందన. సెలవులే లేకుండా చూడవయ్యా అని పక్కున నవ్వారాయన.
ఇంతవరకు మీరు వేసవి సెలవులు వద్దు బాబోయ్ కథానిక విన్నారు. రచన శ్రీమతి జిఎస్ లక్ష్మి. చదివినవారు.